ఇప్పుడు చెప్పండి, ఇంకా నేనంటే మీకు ఇష్టమేనా?
ఇష్టమే. Still I love you.
ఈ వీడియో మేము టూర్కి వెళ్తున్నామని వేరే వాళ్ళ ఇంట్లో వదిలేసి వచ్చినాము. వచ్చిన టూ డేస్ తర్వాత హల్కిని ఫస్ట్ మీట్ అయినప్పుడు కార్లో తీసుకొని వస్తాం.
ప్రేమ ప్రేమ ప్రేమించడం నేరమా, కళ్ళలో నీరు నీవే, గుండెలో కోత నీవే, మౌనగానాలు నీవే, పంచ ప్రాణాలు నీవే. కాలం ముళ్ళ ఒడిలో బతుకే పతనమా, దైవం కరుణిస్తే మాదే విజయమా. ప్రేమ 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 నీకు ఇది న్యాయమా? ప్రేమ ప్రేమ ప్రేమించడం నేరమా? కనులే కరువై.
ఇంకా ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత వీడియోలో చూపించినట్టు మంచిగా హల్కీకి స్నానం చేయించి చికెన్ తెచ్చినాం. చికెన్ మంచిగా తిన్నది, పండుకున్నది. ఇక సాయంత్రం ఇగో ఈవినింగ్ ఇట్లా ఆడుకుంటుంది నాతోని. మొత్తానికి మర్చిపోయింది నాయన. టూ డేస్ ఉన్నందుకు ఆడ కుక్కతో నా ఫ్రెండ్షిప్ చేసింది. కార్లో ఏంది గ్లాసుని దమ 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 కొట్టి మస్తు సతాయించింది. ఆ కుక్క కూడా పోతూనే లేదు అసలు. అట్లుంటుంది మా హల్కి, క్యూట్గా ఉంటుంది, చిన్ని పండు. అప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో పెట్టినాం కదా మన హల్కిన్ టూ డేస్, ఎట్లుండే?
అస్సలు దగ్గరకు వస్తలేదు. మేము నాలుగు రోజులు రెండు రోజులు ఊరికి వచ్చి వేరే వాళ్ళ దగ్గర పెట్టిపోయినాము. వాళ్ళు కొట్టినరో ఏం చేసిండ్రో అసలు దగ్గర వస్తలేదు, అన్నం కూడా తింటలేదు. ఇంకా బాధ అనిపించింది. మమ్మల్ని చూసే భయపడుతుంది. తప్పు అయిపోయింది నాన్న, నిన్ను ఎప్పుడు ఒంటరిగా వదిలిపోయాము, ఎవరి దగ్గర వదలం దా, తప్పు అయిపోయింది సార్.
మా అమ్మ అయితే దానికి సారీ రా రా దగ్గరికి రా తిను, సారీ ఇంకోసారి ఎవరి దగ్గర పెట్టను అది ఇది అని మస్తు బుజ్జగిచ్చేది. మేమైతే ఊకే నవ్వేది. అంత ఎమోషన్ ఉంది దాని దాంతో మాకు. మనం పెంచుకున్న కుక్కలు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకు కూడా ఇబ్బందే. వాళ్ళు ఇంట్లో పెట్స్ పెంచుకొని వాళ్ళు ఉంటారు, భయపడేటోళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా అర్థం చేసుకోవాలి మనం. సో మనల్ని మన దగ్గర పెట్టుకోవడమే మంచిదని నేను చెప్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పెట్స్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.